అక్రమ కేసుపై అరెస్ట్ అయిన నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు మూడో తేదీన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటున్నారని వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తిరుపతి జిల్లా వాకాడులోని ఆయన నివాసం వద్ద విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్మీ రాజ్యాంగాన్ని పరిపాలిస్తున్నారని, సుపరిపాలన కాకుండా స్వపరిపాలన చేస్తున్నారని, దానికి నిదర్శనం ఈ అక్రమ కేసులని ఆయన అన్నారు. జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవడానికి వచ్చేందుకు గత పది రోజుల నుండి పర్మిషన్ కోసం అప్లై చేసిన ఇప్పటికీ ఎటువంటి స్పందన లేదని, ఫ్లైట్కు అనుమతులు ఇవ్వడం లేదని, కనుక బై రోడ్డు వస్తున్నారని ఈ సందర్భంగా వైసీపీ నాయకులందరూ పాల్గొన్నారని ఆయన తెలిపారు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం గడిచిన సంవత్సర కాలంలో అమలు చేసిన హామీలను నెరవేర్చమన్న ఉద్దేశంతో ఇంటింటికి వెళ్లే కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాం, ఎందుకంటే ఇచ్చిన హామీల్లో తుంగలు తొక్కి ప్రజల ముందుకు ఎలా వెళ్తారని చూస్తున్నాం. ఏది ఏమైనా అప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ సీనియర్ నాయకులు వాకాడు మాజీ సొసైటీ అధ్యక్షులు కొడవలూరు భక్తవత్సల్ రెడ్డి, నేదురుమల్లి హేమకుమార్ రెడ్డి, సర్పంచ్ సంఘ అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, ఏనుగు సుధాకర్ నాయుడు, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, కామరెడ్డి కస్తూరి రెడ్డి, కోట వాకాడు చిట్టమూరు మండలాల వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
రోప్ పార్టీలు అనేది లేదు. ఒక మాజీ ముఖ్యమంత్రి జన సందోహం ఉన్నప్పుడు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ఆయన వచ్చినప్పుడు వంద మందే పోవాలంట. అయ్యే పనేనా? మీ ప్రొటెక్షన్ ఎక్కడ? మొన్నటి మొన్న ఏం దాచిపెట్టడంలా పొదిలి ఘటన జరిగింది, చివాట్లు పెట్టింది కోర్టు. అసలు ఇంకా నిర్ధారణ కాల. ఆ రోజే ఎస్పీ గారు ఇది వేరేగా జరిగిన ఘటన, వేరే కారు అన్నారు. పచ్చపత్రికలన్నీ మూకుమ్మడిగా లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కారే. ఒకరోజు కారు కూడా తీసుకుపోయారు, మళ్ళీ పక్క రోజు పెట్టేశారు. నిజంగా ఆ కారు అయ్యుంటే ఎవిడెన్స్గా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. రిటర్న్ చేశారు. కోర్టు చివాట్లు పెట్టింది. ఏ కారు అయినా ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ మీద కేసు పెడతారు కానీ కారులో కూర్చున్న వాళ్ళ మీద ఎట్ట పెడతారాయా అని. కుమ్మైలో జరిగింది, మరి దానికి బాధ్యులు ఎవరు అంది. ఆ జడ్జి గారికి తెలియదేమో. కృష్ణా పుష్కరాలు విజయవాడలో జరిగితే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. సినిమా షూటింగ్ లాగా పెట్టారు. ఆ డైరెక్టర్ ఎవరు ఒక ఆయన ఉంటాడు, బోయపాటి సీను. ఎంతమంది చనిపోయారు?
ఏమైంది కేసు? ఎలక్షన్ ముందర కందుకూరులో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ జరిగేటప్పుడు ఎంతమంది చనిపోయారు? అది కరెక్టా నేను అంటాంలా. ఒక లీడర్ వచ్చినప్పుడు జనసందోహం ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయాలి. అందుకనే పోలీసు ప్రొటెక్షన్ కావాలి, రోప్ పార్టీలు పెట్టాలి అని చెప్తున్నాం. అసలు హెలిప్యాడ్కి హెలిప్యాడ్ పర్మిషన్ ఇవ్వకపోతే బై రోడ్ వస్తారు. బై రోడ్ వచ్చారంటే జనసందోహం ఇంకా ఎక్కువ ఉంటుంది. అది మా చేతుల్లో లేదు. ప్రజల కోరిక ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మేము మీతో ఉన్నాము సార్ అని తెలియజేయటం. ఎల్లుండి వస్తున్నారని పది రోజుల ముందర చెప్తే ఇప్పటి వరకు పర్మిషన్ ఇవ్వాల. ఇదిగో అదిగో హెలిప్యాడ్ పర్మిషన్ ఇవ్వకపోతే రోడ్డు మార్గాన రావాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మూడో తేదీ ఉదయం జైలుకి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి, చూడడానికి రావటం జరుగుతుంది. మీడియా మిత్రుల ద్వారా అందరికీ, నెల్లూరు జిల్లా వాసులందరికీ తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు నెల్లూరుకి. స్వపరిపాలనలో తొలి అడుగు కూడా మీరందరూ వచ్చి కూటమి నాయకుల్ని నిలదీయండి, అడగండి, మేము చేసిన మంచి పనులు తెలియజేయమంటున్నారు. తెలుసుకోండి ఏం చేశారు, ఏం చేయలేదు మీరు చెప్పండి. మంచి ప్రభుత్వం దారి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. నలభై శాతం ఓట్లు పడ్డాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల వెంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, రెడ్ బుక్ రాజ్యాంగం నాలుగు రోజులే ఉంటుంది. దానికి తోడ్పడుతున్న అధికారులు ఆలోచించి అడుగులు వేయండి. మీరు అందరికీ పనిచేయాలి, ఇబ్బంది పెట్టొద్దు, రేపు ఇబ్బంది పడొద్దు. రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ నాయకులు అంటారా? తప్పకుండా తప్పు చేస్తున్న వారు మూల్యం చెల్లించుకోక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి చాలా మెతకోడు, మంచోడు, ఇలాంటి పనులకు దిగడు అంటున్నారు. నన్ను కూడా మార్చేసింది ఈ కూటమి ప్రభుత్వం, నన్ను కూడా మార్చింది.
తప్పకుండా చర్యలు తప్పు. రాజకీయ పార్టీ నాయకులు ఎవరు ఏం చేస్తున్నారో కూడా మాకు తెలుసు. పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. మేము ప్రజల వెంటే ఉంటాం, ప్రజలు మేలుకోలేవాళ్ళం, ప్రజలకు మంచి చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట, చెప్పిన మాట ప్రకారం మేమందరం నడుచుకుంటూ రాబో ఎలక్షన్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు.